Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్నటి vlog. నిన్నైతే నేను ఏం వీడియో తీయలేదండి, ఎందుకంటే అసలు కుదరలేదు. ఎందుకంటే బ్లౌజులు ఉన్నాయి, అందుకని కుదరలేదు. బ్లౌజులు అయితే అర్జెంటుగా అందించే ఉన్నాయి, ఎందుకంటే మాఘమాసం కదా, పెళ్ళిళ్ళు అయితే వరుసగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అవి కుట్టుకోవడమే సరిపోయింది. ఆల్రెడీ పెళ్లి బట్టలు కాకుండా ఏందో చర్చీలని ఈ మధ్య మా లైన్లో చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకి ఏదో సభలు ఉన్నాయంట, ఉపాసన ప్రార్థనలు ఏంటంటే చెప్పారు, అందుకని కుట్టాల్సి వచ్చింది. ఇంకా తప్పక ఇంక మిషన్ అయితే ఉదయాన్నే ఎక్కాల్సి వచ్చింది. పిల్లల్ని 8, 8:15 కల్లా వదిలిపెట్టేసి వచ్చి, అంటే ఫాస్ట్గా, అంటే మనం ఉదయం మిషన్ ఎంత తొందరగా ఎక్కితే మనకు బ్లౌజులు అంత తొందరగా అయిపోతాయి. అందుకని చెప్పేసి వాళ్ళని వదిలిపెట్టేసి నేను ఇంక ఇంటికి వచ్చి తిని మిషన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఫాస్ట్గా వాళ్ళకైతే క్యారేజ్ అయి పెట్టేసి నేను 8:30 కల్లా ఇంటికి వచ్చి ఫస్ట్ అయితే జాకెట్లు అయితే కట్ చేసుకుందామని చెప్పేసి తీశాను. జాకెట్లు కట్ చేసుకున్నాక నేనైతే తిని టిఫిన్ చేసి ఎక్కొచ్చులే మిషన్ అని. చూడండి, ఇవే చర్చి వాళ్ళవి. ఇవన్నీ ఒకే కలర్ అండి, మూడు ఉన్నాయి ఒకే కలరు. అంటే వాళ్ళకి ఒక కోడ్ అంట, ఒకే కలర్ వేసుకురావాలని, అర్జెంటుగా కావాలన్నారు ఈరోజు సాయంత్రానికల్లా. అందుకని చెప్పేసి కుట్టేస్తున్నాను వీటిని. మనం ఇంకా అసలు కటింగ్ కూడా చేయలేదు వాటిని. అంటే బుధవారం సాయంత్రానికల్లా కావాలన్నారు ఇవి. వాళ్ళు గురువారం ఏదో ప్రోగ్రామ్ ఉందంట, అందుకని చెప్పేసి చెప్పారు. బుధవారం ఉంది కదా అని చెప్పేసి మనం అనుకుంటాం, బుధవారం ఎమ్మటే వచ్చేసింది. మళ్ళీ గురువారం బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా కుట్టాలి ఈరోజే. అందుకని చెప్పేసి ఇవైతే కటింగ్ చేసుకుని మూడు కటింగ్ చేసి కుట్టేసరికి నేను ఉదయం పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టి వచ్చిన అమ్మటే కటింగ్ అయితే చేసుకొని స్నానం చేసి మిషన్ అయితే నేను 10ంటికి ఎక్కాను, కటింగ్ చేసుకొని ఎక్కాను. ఒకే దారం కాబట్టి నాకు నిజంగా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. 1:30 1:15 కల్లా అయితే బ్లౌజులు మూడు అయితే కుట్టేశాను. నేను ఇంకా మూడు అయిపోయినాయి కదా, ఇంకా కటింగ్ చేసుకున్న ఏం లేవు అని చెప్పేసి ఇంక దిగి అన్నం తిందామని చెప్పేసి దిగుదాం అనుకున్నాను. చూడు టైం అయితే 1:30 1 అవుతుంది. నీడైతే ఇప్పుడే మెట్లు దాడుతుంది మాకైతే ఎండ. అందుకని చెప్పేసి ఇంక దిగి అన్నం తిందాంలే, మళ్ళీ అంటే కటింగ్ చేసుకునే ఏమి లేవు, మళ్ళీ ఇంక అలానే మీరు కటింగ్ చేసుకుంటూ కూర్చుంటే లేట్ అవుతుంది కదా, మనం మిషన్ కుట్టాలంటే ముందు ఓపిక ఉండాలి. అందుకని చెప్పేసి ఇవి హెమ్మింగ్కి ఇచ్చి తర్వాత తిందాంలే అని చెప్పేసి నేనైతే వీటిని హెమ్మింగ్కి అయితే ఇద్దామని అనూషాకైతే ఫోన్ చేసి అనూషాకైతే ఇద్దామని పిలిచాను. ఈలోపు మళ్ళీ గురువారానికి కావాలని మొన్న ఒక బ్లౌజులు చూపించాను కదా, అవి కూడా కటింగ్ చేసుకోవాలి ఈరోజే. వాటిని కూడా కటింగ్ చేసుకుని పెట్టుకుంటే నేను గురువారం సాయంత్రానికల్లా వాళ్ళకి ఇచ్చేసేయాలి కదా. హెమ్మింగ్ ఏమైనా లేట్ అయినా శుక్రవారం ఉదయానికైనా ఇవ్వచ్చు, కానీ కటింగ్ చేసుకుంటేనే నేను ఫాస్ట్గా కుట్టగలుగుతాను. ఒకే దారం కాబట్టి అవి ఫాస్ట్గా అయిపోయినాయి. ఇవేనండి ఆ బ్లౌజులు. ఆ వైట్ చీరలు రెండేమో లాంగ్ ఫ్రాకులకి అయితే ఇచ్చారు, మిగతా అన్నీ అయితే బ్లౌజులు. 5 లైనింగ్ బ్లౌజులు ఉన్నాయి. వాళ్ళైతే రెండే ఇచ్చారు లైనింగ్లు, మూడింటికైతే బ్లౌజులు లేవు, రెండేమో మామూలు బ్లౌజులు. అందుకని చెప్పేసి లైనింగ్లు తీసుకుందామని పక్కన ఆంటీకి ఇచ్చాను.
పక్కన అంటే అయితే లైనింగ్లు ఇచ్చింది వాటికి. ఈ లోపు అయితే నేను భోజనం చేసి వాటిని కూడా కటింగ్ అయితే చేసుకున్నాను. టైం ఉంటే 1-2 జాకెట్లు అయితే కుడతాను, లేకపోతే లేదులే అని చెప్పేసి. అన్నీ అయితే కలర్ బ్లౌజులే అండి ఇవి మొత్తం. అంటే ఇవి కూడా చర్చి వాళ్ళవే, నేను చెప్పాను కదా చర్చి వాళ్ళకి కూడా ఏదో ప్రోగ్రాలు ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. ఇంతవరకు అయితే చర్చి పెళ్లి బట్టలు ఉన్నాయి. ఆ పెళ్ళికి నాకు అవి కూడా శుక్రవారానికి అడిగారు, అంటే గురువారం శుక్రవారానికి అడిగారు. అన్నీ ఒకేసారి అంటే కుట్టలేం కదా, అందుకని ఇవ్వలేనంటే సరేలే అమ్మ 1 తారీఖు అన్నారు. అట్లా ఉండిద్ది, మనం ఇస్తామంటే ఆ రోజుకి ఇవ్వమని అడిగేవాళ్ళు. నేను ఇవ్వలేను అంటే సర్లే సండే కానీ మండే కానీ ఇవ్వమన్నారు. సండే కూడా నాకు కుదరదు, నేను ఫంక్షన్ ఉంది అనగానే సరే అయితే ఎప్పుడు ఇస్తామంటే ఈసారి గురువారానికి ఇస్తానని చెప్పాను. సర్లే అప్పుడు కన్నా ఇవ్వని చెప్పి బట్టలు అయితే ఇచ్చేసి వెళ్ళారు. అవి కూడా ఉన్నాయి మిషన్ మీద, కాకపోతే అవి కటింగ్ చేసుకోలేదు. ఈ లైనింగ్లు తీసుకుని వీటిని అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. అన్నీ ఒకలే కాబట్టి నేను 3-4 జాకెట్లు 3 జాకెట్లు అంటే 3 3 ఒకేసారి వేసేసి కట్ చేశాను. నాకు అరగంట గంటలో కటింగ్ అయితే అయిపోయిద్ది, ఇలా ఈజీగా అయిపోద్ది. ఒకే అదైతే నేను ఒకదాని మీద ఒకటి అయితే వేసి కట్ చేసుకుంటాను. కటింగ్ అయ్యేసరికి 3 అయితే అయింది టైం. కుడితే ఒకటి కుడదాంలే అని చెప్పేసి ఇంకైతే మిషన్ అయితే ఎక్కాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.